నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు అయితే నేనైతే ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. ఇంకా బండి మోడల్స్ డీటెయిల్స్ అయితే మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, డెల్టా వేరియంట్. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది పదకొండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే నేను మన ఛానల్లో అయితే వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూసి విజయవాడకు చెందిన అన్నయ్య పేరు అయితే చంద్రశేఖర్, చంద్రశేఖర్ అన్నయ్య పేరు. విజయవాడ నుంచి అయితే నాకైతే ఫోన్ చేసి ఒక యాభై వేల రూపాయలు అయితే అదే రోజు నాకు అడ్వాన్స్ అయితే పంపారు. దాని తర్వాత ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ చేసి బండి అయితే తీసుకొని కంటైనర్కి ఇచ్చి పంపిమంటే ఇప్పుడైతే బండి నేను తీసుకొని హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. రైట్, ఇంకా బండి నేను ఎంత ఇప్పించానంటే ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో అయితే అన్నయ్య వాళ్ళకి ఇప్పించాను. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి విత్ ఎన్ఓసితో పాటు ఇప్పించాను. ప్లస్ నా కమిషన్ డబ్బులు అయితే సపరేట్గా అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపిస్తాను, చూడండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. విజయవాడ నుంచి అయితే అన్నయ్య వాళ్ళు అయితే తీసుకున్నారు ఈ బండి. దీని గురించి అయితే నాకు చాలా మంది కాల్ చేశారు. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. భయ్యా అప్పి చక్కర్లో వీల్ రాడ్ జాకి పానా సారీ. ఓకే, చూసుకోవచ్చండి. ఒక నైంటీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఓకే, వీల్ రాడ్ జాకి పానా చెక్ కర్ దియా నా. आ जाओ भैया, नहीं नहीं ఫోన్ పకడో, ఆ జాओ. తన కంటైనర్ తన అబ్బాయి బండి తీసుకుపోవడానికి అయితే వచ్చాడు.
రైట్ సార్, వెహికల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి రౌండ్ చేసి చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross Delta variant రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. గ్లాసులు కానీ డోర్లు కానీ బానెట్ కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించానండి. కేవలం ముప్పై ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీని షోరూమ్ ట్రాక్ కూడా అన్నయ్య వాళ్ళకైతే పంపించాను. మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఓకే అనుకొని ఈ బండికి అయితే యాభై వేల రూపాయలు అయితే ఫస్ట్ రోజు అడ్వాన్స్ పంపారు. ఈ రోజు ఫుల్ పేమెంట్ చేసి బండి తీసుకుని అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఆరు లక్షల ముప్పై వేలకి ఇప్పించాను. కమిషన్ అయితే సపరేట్ అండి. రైట్, ఇంకా ఈ బండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వేరే బండి లేదన్నా కూడా మన ఛానల్లో పెడితే ఏదైనా సరే నేను ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసిన తర్వాత మన ఛానల్లో పెడతాను. మన ఛానల్లో పెట్టిన తర్వాత మీరు బండి గురించి వన్ పర్సెంట్ కూడా డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఒకటికి పది సార్లు మీకంటే ఎక్కువ జాగ్రత్తగా నేనైతే చెక్ చెక్ చేసి మీకైతే రిపోర్ట్ అయితే రిపోర్ట్ అయితే చెప్తాను. Okay sir, thank you. नहीं नहीं मैं बोल दिया ना पहले आपको, स्टॉप मत करो बोल के. हाँ बैठो आप बैठो. వైట్ కలర్ కార్ అండి. కార్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే మీకైతే నేనైతే మంచి జాగ్రత్తగా చూసి అయితే ఇప్పిస్తాను. Okay sir, thank you.